శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమ గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. కయేలహరీం అసకలహరీం సకలహరీం శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈరోజు మనం 62వ శ్లోకము చెప్పుకోబోతున్నాం. ఈ శ్లోకంలో అమ్మవారి తాలూకా కింది పెదవి అధరోష్టాన్ని గురించి వర్ణించడం అనేది జరిగింది. ప్రకృత్యారక్తాయాస్తవదుదరిదంతచ్ఛదరుచే ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయా. ప్రకృత్యా ఆరక్తాయాః తవ సుదతి దంతః ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాత్ అరుణితం తులాం అధ్యారోఢుం కథం ఇవ నలజ్జేత కలయా. హే నుదటి మంచి దంతములు కల సుందరివైన దేవి, ప్రకృత్యా స్వభావము చేతనే సహజముగానే ఆరక్తాయాః అంతటను దట్టముగా ఎర్రనైన మిక్కిలి కెంపు వన్నెగలదైన తవ నీ యొక్క దంతచ్ఛద క్రింది పెదవి యొక్క రుచే కాంతికి సాదృశ్యం పోలికను ప్రవక్ష్యే చక్కగా చెప్పుచున్నాను. విద్రుమలత పగడపు తీగ ఫలం పక్వమైన ఫలమును బాగా మాగిన పండును జనయతు పుట్టించినట్లయితే అప్పుడు నీ పెదవికి సాదృశ్యం లభిస్తుంది. తత్ ఆ బింబ పెదవుల యొక్క ఆకారము ప్రతిబింబించడం చేత అరుణితం ఎర్రబడిన బింబం దొండపండు కలయా 16 వర్షాలు చేతనైన తులాం సామ్యమును అధ్యారోఢం పొందుటను సాటిగా నిలుచుటకు కథం అయినా కథం ఇవ ఎట్లుగా న లజ్జేత సిగ్గుపడకుండా ఉంటుంది. చక్కని పలువరసగల దేవి, స్వభావము చేతనే ఎర్రనైన నీ పెదవుల కాంతికి పోలికను చెప్పాలంటే ఈ ప్రపంచంలోనూ ఏమీ కనబడవు. ఎందువల్లనంటే ఈ క్రింది పెదవి సహజముగానే ఎర్రని కాంతి కలది. ఒకవేళ పగడపు తీగకు పండు పండినట్లయితే ఆ పండుకు నీ పెదవితో సామ్యము లభించవచ్చు. దొండపండుతో నీ పెదవికి పోలిక చెబుదామని అనుకున్నా అది కూడా కుదరదు. ఎందుకంటే దొండపండునకు ఉన్న ఎర్రని కాంతి సహజమైనది కాదు. దొండపండుకు బింబము అనే పేరు. బింబము అంటే ప్రతిఫలించిన రూపము. దొండపండుకు ఎర్రదనము దేవి పెదవులు దానిలో ప్రతిఫలించడం వల్లనే వచ్చింది. అందుకే దానికి బింబము అని పేరు వచ్చింది. కాబట్టి బింబము నీ పెదవితో 16వ పాలుతోనైనా సామ్యమును పొందడానికి సిగ్గుపడకుండా ఎలా ఉంటుంది అంటే, సహజమైన ఎర్రదనం గల నీ పెదవితో సామ్యానికి రావడానికి ప్రతిఫలనం వలన ఎర్రబడిన బింబము అంటే దొండపండు తప్పకుండా సిగ్గుపడుతుందని భావం. నీ పెదవితో కనీసం 16వ వంతు పాలు పోలికనైనా దొండపండుకు రాలేదని భావం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి శ్రీ లలితా పరబ్రహ్మార్పణమస్తు.